హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మనకి కొంగల్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలాగా టూ సైడ్ సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. చాలా చాలా సూపర్గా ఉందండి కలెక్షన్ అయితే. ఇవి కొంగల్ డిజైన్ న్యూగా వచ్చినాయండి కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ కలరు మనకి ఇక్కడ కొంగల్లో ఉంటుందండి. ఇక్కడ కలరు, ఈ బ్లౌజ్ కలరు మనకి ఈ కొంగల్లో ఇస్తారు. అందుకోసం మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది అది కూడాను. ఇలాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి ma'am. Only five five fifty free shipping అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వెంటనే వాట్సాప్ మెసేజ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఈ శారీకి వచ్చేసి మనకి డిజైన్ వే కలర్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. టూ సైడ్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది వీటికి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలరు. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఏవైనా కానీ బ్లౌజ్ అయితే సూపర్గా ఇచ్చారు. ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ కలర్ మనకి ఇక్కడ కొంగల్లో ఇచ్చారండి. అందుకే మనకి అది కాంట్రాస్ట్ కలర్కి వస్తుంది. ఈ కొంగల్లో ఉన్న డిజైనే కలరే మనకి ఇక్కడ బ్లౌజ్ అయితే వస్తుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. చాలా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి blouse. Only five fifty free shipping అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తున్నాయి శారీస్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. బ్లాక్ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ అండి ఇది వచ్చేసి. ఇది blouse. Only five fifty free shipping అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి శారీస్. చాలా చాలా బాగున్నాయి ఇవి. ఇవి అయితే మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయండి అవైలబిలిటీలో. చాలా సూపర్ కలెక్షన్ అండి. మరొక కలర్ వచ్చేసి మనకి డిజైన్ కూడా మారుతుంది కదా. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ అండి. జార్జెట్ శారీస్ ఇవంతా మనకి జెరీ లైన్స్ వస్తుందండి విస్కోస్ తోటి. ఇదంతా విస్కో లైన్స్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి పవిట. మనకి శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. Same colour plain. ఇది మనకి బ్లౌజ్. శారీస్ అన్ని చూపిస్తానండి కలర్ కాంబినేషన్స్ ఇందులో. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four double nine free shipping అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఇవి. ఇందులో ఇది వచ్చేసి మరొక కలర్ చార్ట్ అండి. చాలా బాగుంది కదా కలర్ అయితే, అదిరిపోతుంది కలర్ కాంబినేషన్ అయితే. మనకి ఎగ్జాక్ట్గా కలర్ చూపిస్తుంది. పళ్ళు బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four double nine free shipping అండి. ఇంత మంచి శారీస్ చూడండి అసలుకి. డైలీ వేర్కి మనకి సూపర్గా ఉంటాయండి, పెట్టుబడులకి వాటికి కూడాను. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టూ సైడ్ మనకి ఇలాగే డిజైన్ అయితే ఉంటుంది. ఇదంతా విస్కోస్ వస్తుంది. Four double nine free shipping అండి. ఇది మనకి పళ్ళు blouse. Only four double nine free shipping. చాలా మంచి కలెక్షన్ అండి. విస్కోస్ అంతా మనకి శారీ మొత్తం ఉంది.
ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషను. చాలా సూపర్గా ఉందండి శారీ అయితే. ఇది మనకి బ్లౌజు, పళ్ళు. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేశానండి. ప్లీజ్ అండి, ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మీద మీరు ప్రెస్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. మంచిగా ఆఫర్స్ పెట్టినప్పుడు, లైవ్ పెట్టినప్పుడు, రోజు లైవ్ తొమ్మిదింటికి ఉంటుందండి. నైట్ తొమ్మిదింటికి రోజు లైవ్ అయితే వస్తుంది. మీరు లైవ్ కూడా చూడండి మ్యామ్. రోజు కొత్త కొత్తగా ట్రెండింగ్ ఐటమ్ అంతా ఉంటుందండి. నా బ్యాక్ సైడ్ ఐటమ్ కూడా చాలా మంచిగా అయితే లైవ్ ఉంటుంది. Thank you.